నంద్యాల జిల్లా చాగలమరి గ్రామంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛతా సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు నిర్మూలన వక్షోత్సవాలు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కోటయ్య ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు మత్తు అలవాట్లకు దూరంగా ఉండండి అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అంతేకాకుండా చాగలమరి గ్రామంలో యాక్టివ్గా పనిచేసే స్వచ్ఛంద సంస్థలు అనదరక్షక్ సేవా ఫౌండేషన్ మనం బ్లడ్ డోనర్స్ సహారా సోషల్ సర్వీస్ తదితర సంస్థల వ్యవస్థాపకులతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోటయ్య విద్యార్థులతో మాట్లాడుతూ నేటి సమాజంలో పిల్లలు మత్తుకు బానిసై ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నారని చిన్నతనంలోనే మత్తుకు బానిసై చెడు వ్యసనాలకు పాల్పడుతున్నారన్నారు ఇలాంటి వారు పాఠశాల ఆవరణలో కానీ మీకు తెలిసిన విద్యార్థులు ఇలాంటి మత్తు వ్యసనాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని అదే విధంగా ప్రతి ఒక్కరు విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఆయన కోరారు అంతేకాకుండా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మత్తు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే తెలిపారు మనం బ్లడ్ డోనర్స్ వ్యవస్థాపకుడు ఏఎండి రఫీ మాట్లాడుతూ పిల్లలు మెడికల్ షాపులో స్పిరిట్ కొనుకొని వాటిని తాగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మత్తు వ్యసనాలకు పాల్పడితే మన ఆరోగ్యం క్షీణించి క్యాన్సర్ వంటి రోగాలను కొని తెచ్చుకున్న వాళ్ళని ఓకేనా మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేసుకోవాలంటే మీ మైండ్ మీ కంట్రోల్లో పెట్టుకోండి దీని వైపు వెళ్ళకోకుండా రేపు ఇప్పుడు సార్ ఇందాక మంచి ఒక మాట చెప్పాను నేను మీకు ఒకసారి చెప్పానరా ఎందుకు పిల్లలకే చెప్తారు అని పిల్లలకు చెప్తే తొందరగా జరుగుతుంది ప్లస్ ఈ రేపటి ఈరోజు పౌరులే రేపటి పౌరులని పెద్ద ఎక్కువ చెప్తా ఉంటారు అనమాట ఏదైనా సరే మీరే మెయిన్ ఇంపార్టెంట్ రేపు కోల్పో కాబోయే యువత మీరే అనమాట మీరు యువతలో రేపు పొద్దున తిరుగుతూ ఉన్నప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి మంచి చేయాల్సింది మీరే అనమాట ఎవరు ఏం మంచి చేయరు మనలో వచ్చి ఏదో బాగు చేసేది మీలో నుంచి పుట్టేదే ఒకడు ఒక ఎమ్మెల్యే ఒక పొలిటీషియన్ కానీ ఒక ఎస్ఐ సిఐ ఒక సిఏ ఎవరైనా సరే మీలో నుంచే బయటకు వస్తారనమాట ఈరోజు మీరు ఈడ ఉంటారు మీరు కూడా నుంచి కూర్చొని వీడికి వచ్చింది మీరు కూడా రేపు పొద్దున ఈడికే వస్తారు అన్నీ తిరుగుతారు మంచిగా చదువుకుంటారు మీకు అన్నీ ఉండాలంటే మెయిన్ మీ మైండ్ మీ కంట్రోల్లో ఉండాలి మంచి చెడు ఎంచుకోకుండా మీరు ఎప్పటికైనా సరే మంచి చెడు ఎంచుకోండి మంచి చెడు ఈ రెండు ఉంటాయి మీరు ఎప్పటికి కూడా మంచిగా ప్రిఫర్ ఇవ్వండి చెడుకు అసలు ఇవ్వకూడదు మంచిగా ఇవ్వండి మీకు ఏది ఉన్నా ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా మంచి వైపే నిలబడండి ఈరోజు స్వచ్ఛంద సంస్థ ఒక ప్రోగ్రాం పెట్టింది చక్కటి ప్రోగ్రామ్ మత్తు వదలాలి ముందు అసలు మత్తు జోలికి పోతే కదా మనం మత్తు వదలాలి ఆల్రెడీ ఒక జనరేషన్ అంటే మీ ఫాదర్ వాళ్ళ జనరేషను మీ అన్నగారి జనరేషను మత్తు ఏమైనా అయితే బానిస అనే పదం పెద్ద పదం ఎప్పటికీ మనం దానికి బానిస అయితే తాగడము స్మోకింగ్ సరదాగా మొదలు పెడతారు నేను చదువుకునే టైంలో స్మోకింగ్ ఎలా మొదలుపెట్టేవారంటే రోడ్డు మార్క్ బీడి అని ఒకటి ఉండేది తెలుసునా తెలియదు రోడ్డు మార్క్ బీడీ అంటే కొత్త బీడీ కాదురా ఎవడు తాగి పడేస్తాడు కదా అందులో పెద్ద బిడి తీసుకొచ్చుకొని ఇంట్లో అగ్గిపెట్టి తీసుకొని ముట్టించుకొని తాగేది రోడ్డు మార్క్ బిడి దీనికి డబ్బులు లేవు ఏం లేవు స్టైల్గా తాగడం పొగ పిలిచి పొగ ఎట్ట ఇది సరదా ఆ తర్వాత వాళ్ళ ఆయన తాగి పాడేసిన తుట్ట బీడీలు ఇలా అయితే ఏమైతుంది చిట్టి చివరికి మనం కొంచెం ఆదాయం వనరులు వస్తే మనం సంపాదించగలిగితే మనం దానికి బానిస అవుతాం తాగుతాం మత్తుకు బానిస ఇప్పుడైతే బాగానే ఉంటుంది ఆరోగ్యం బాగున్నప్పుడు వయసులో ఉన్నప్పుడు రాను రాను మనం క్షీణిస్తాం మన బాడీలోని అవయవాలు సహకరించకపోతాయి అదే కిడ్నీ పాడైతుంది వచ్చినప్పుడు అలాగే ఇబ్బంది పడతాం అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటాం ఇప్పుడు నేను ఇదే స్కూల్లో రెండు వేల పన్నెండు రెండు వేల పదకొండు బ్యాచ్ మాది రాజేఖర రెడ్డి గారి ఐఎమ్ ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్లు ఎవరంటే ఫస్ట్ బ్యాచ్ మాదే ఇంగ్లీష్ మీడియం సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇదే అదే విధంగా ఇప్పుడు నేటి సమాజంలో మేము చూస్తున్నటువంటి పిల్లలని బయట షాపులలో ఉన్నారు కదా బయట షాపులలో సిగరెట్లు కాదా అలాంటి మత్స్యలకి చాలా మంది అలవాటు పడినారు మేము షాప్లో చెప్తుంటాం ఏమన్నా చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు ఆడతరీ వాళ్ళ ఆడతరది కాదు ఏడతరది కూడా కాదు ఐదు నాలుగు కూడా తెలియదు మనకు అలాంటి పిల్లలు వచ్చి సీరియల్ తీసుకుపోతూ ఉంటారు ఏం వాళ్ళకి ఏం వచ్చింది లేదా అంటే అలా రెండుసార్లు మూడు సార్లు వచ్చాము మేము కూడా కానీ వాళ్ళు మా షాప్లో కాకపోతే ఇంకో షాప్ ఉంది కదా ఇంకో షాప్లో కొనుక్కుంటా అని చెప్పి వాళ్ళు అట్లా సేల్ చేసుకుంటారు వాళ్ళకి ఏం చెప్పలేకుండా పిల్లలకి కాబట్టి అలాంటి వాటిలకి మనం దూరంగా ఉండాలి అదేవిధంగా దానివల్ల చాలా చెడు హ్యాబిట్గా అది గుర్తించి మన ఆరోగ్యం చెడిపోతుంది ఇలాంటి మత్తు ద్రావణాలకి ప్రతి ఒక్కరు దూరంగా ఉండాలి చెప్తున్నాయి మీరు అలాగే రాజా సపారీ ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వేసుకోండి ఒకవేళ మార్నింగ్ కూడా ఎప్పుడన్నా అదే ప్లేస్ లో మీరు బ్రెష్ కడుగుతా ఉన్నప్పుడు బ్రష్ ఈ సైడ్ నుంచి ఈ సైడ్ వస్తుంది అది మాత్రం గుర్తు పెట్టుకోండి దానికి ఏమంటారంటే క్యాన్సర్ అప్పుడు వస్తాయి అప్పుడు వచ్చినప్పుడు క్యాన్సర్ వచ్చినప్పుడు దానికి క్యూర్ ఉండదు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అంతే ఇంకా డెట్ అయిపోతారనమాట అందుకు మీరు ఒకసారి ఆలోచించి దగ్గర ద్రవాల్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి ఒక్కొక్క ఇంకా చెప్పలేదు యూట్యూబ్ లో ఒకసారి దగ్గర ద్రవ్యాల గురించి కొట్ట ఒకసారి టైప్ చేసి చూడండి మీరు ఒకసారి దానికి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి ఏమైంది క్యూర్ ఎట్లా అని అన్ని ఒకసారి చూస్తే మీకే అర్థం అవుతుంది సేవా ఫౌండేషన్ సభ్యులకు మనం బ్లడ్ డొనేషన్ వారికి వారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఈ సమావేశంలో మాదక ద్రవ్యాలు అంటే తెలుసు కదా మీకు మాదక ద్రవ్యాలు అంటే బీడి కలిసి వదులుకొని బీడి సిగరెట్ పాన్ పరాకులు వేసుకుంటారు కదా పొగాకు ఇంకా అవి గంజాయి ఇక్కడ దొరికే మాదక పదార్థాలు అవి విలేజ్ లెవెల్లో ఇంకా సిటీలలో పోతే సినిమాక్టర్లు కూడా కొంతమంది ఈ మాదక ద్రవ్యాల కేసులలో చాలా మంది ఇరుకుంటున్నారు హై లెవెల్ రాజకీయ నాయకులు బాగా డప్పున్న వాళ్ళు అటువంటి వాళ్ళు సేవించేవి హెరాయిన్ కొకేను ఏదో ఎన్డీఎఫ్ఓ కేడిఎఫ్ ఏదో టాబ్లెట్స్ అవన్నీ వాళ్ళు మత్తు కోసం మత్తుకు బానిసలై అసలు మనుషుల మాదిరి ప్రవర్తించకుండా మనం కూడా పోర్టులు పెట్టాం కదా ఎవరే కానీ స్కూల్ క్యాంపెన్స్ లో స్కూల్ కు చుట్టూ వంద మీటర్ల దూరంలో ఎవడే గాని సిగరెట్లు కానీ బీడి కానీ బంకులలో అమ్మకూడ్ తాగకూడదు సభా సరస్వతికి బంధనం ఈనాడు ఇక్కడ మీ అందరి యొక్క ఆరోగ్యాన్ని మీ కుటుంబాల యొక్క బాగును క్షేమాన్ని ఆశించి ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు మన పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది గతంలో ఒకసారి మీకు ఒకసారి చెప్పాను పిల్లలకే ఎక్కువగా సమాచారాన్ని ఎందుకు అందిస్తారు ఎందుకు అందిస్తారు ఆ పిల్లలకే చెప్పినాం గతంలో ఒకసారి ఎందుకో పిల్లలకు ఈరోజు సమాచారం ఇస్తే ఏమవుతుంది గడియపడి అందరికీ చేరుతుంది చిల్డ్రన్ ఆర్ లివింగ్ మీడియా అన్నిటికంటే బలమైనటువంటి మాధ్యమం ఏది వార్తా సాధనం ఏది అంటే పిల్లలు కాబట్టి పిల్లలకు మంచి బోధిస్తే మంచి విషయాలు తెలియజేస్తే అది కుటుంబం మనకి చేరుతుంది సమాజానికి చేరుతుంది సమాజంలో మార్పు వస్తుంది ఆశించి వస్తారు గుర్తుంచుకోండి కానీ ఇలాంటివి సమావేశాలు పెట్టి విషయాలు చెప్తున్నప్పుడు మనం ఏకాగ్రత పెట్టి శ్రద్ధ పెట్టి చెప్పే ప్రతి విషయాన్ని బాగా అవగాహన చేసుకొని సందేహాలంటే అడిగి తీర్చుకొని ఆ విషయాలను మనము మన కుటుంబంలోని సభ్యులకు చుట్టుపక్కల వారికి మన మిత్రులకు పెద్దవారికి సమాజానికి అందించి సమాజం యొక్క బాగును మనం కోరవలసి ఉంటుంది అంతేకాదు భారతదేశ భవిష్యత్తు ఎక్కడుందా అంటే పాఠశాలల్లో చదువుకే చదువుకునే విద్యార్థుల్లో ఉంది పాఠశాలల్లో ఉంది అన్నాడు ఒక మహనీయుడు భారతదేశ భవిష్యత్తు ఎక్కడ ఉంది అంటే పాఠశాలల్లో నిక్షిబ్దమై ఉందంట పాఠశాలలు చక్కగా నడిస్తే విద్యార్థులు చక్కగా అభ్యసన ప్రక్రియ కొనసాగిస్తే భారతదేశము చాలా ఉన్నతమైన స్థానంలో ఉంటుంది అందుకు ఉపాధ్యాయుల బాధ్యత ఎంత ఉంటుందో దానికి పది రెట్లు విద్యార్థుల బాధ్యత కూడా ఉండే అనే విషయం గుర్తుంచుకోండి సార్ చెప్పారు నిన్ననే ఒక విషయం మీరు మాస్టర్ చేస్తున్నారు వచ్చారు ఇద్దరు ఇలా జరుగుతుంది సార్ గమనించండి మేము చూస్తే మేము అరుస్తూ అక్కడ కూర్చుంటే ఏదో గేమ్స్ చూస్తున్నారేమో అనుకుంటున్నాం కానీ వాళ్ళ తర్వాత పక్క దుల కింద దిగి కొందరు పిల్లలు సిగరెట్ తాగుతున్నారు కొందరు పిల్లలు ఇంకొక పని చేస్తూ ఉన్నారు కొందరు పిల్లలు ఇంకొక పని చేస్తూ ఉన్నారు అన్నారు సార్ చెప్పడమే కాదు నేను కూడా చెప్తా ఉన్నాను ఆ విషయంలో ఆ పిల్లలు ఎవరు నేను చెప్పాను వాళ్ళకు వెంటనే వీడియో కానీ ఫోటో కానీ తీసి మాకు తీసి పంపించండి ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ తో మేము మాట్లాడి వాళ్ళకి ఏం చేస్తాం తగిన శాస్త్రి అని ఇదే సమయంలో నేను ప్రతిరోజు చెప్తున్నాను దెబ్బలు తినకుండా చదువుకోవడం అలవాటు చేసుకోండి శ్రద్ధ పెట్టి విద్య పట్ల ఆసక్తిని కలిగించుకొని చదవడం పెట్టుకోండి ఈ మార్గ ద్రవ్యాల విషయానికి వస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఫస్ట్ చెడిపోయేది ఆరోగ్యం చెడిపోతుంది రోగ నిరోధక శక్తి దక్కుతుంది ఏమి మెదడు మందగిస్తుంది ఆలోచించే శక్తిని కోల్పోతుంది ఎన్నో సమస్యలున్నాయి శారీరకంగా భౌతికంగా అనేక మార్పులు సంభవిస్తాయి అవి మన యొక్క అభివృద్ధికి ఏమి ఆటంకాన్ని కలిగిస్తాయి ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి మాదక ద్రవ్యాలు అంటే చెప్పేశారు సారా ఇలాంటివి మత్తు మత్తు ద్రవాలు మత్తునిచ్చే ద్రవాలు మత్తునిచ్చే పళ్ళు మత్తు నుంచే పొగలు ఆకులు ఏమి షిడ్యూల్లో చెప్పపోతే ఇంకా చాలా ఉన్నాయి బ్రౌన్ షుగర్ అనేవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు తాత్కాలికంగా ఆనందాన్ని ఇస్తాయేమో కానీ శారీరకంగా భౌతికంగా మానసికంగా అన్నిటి మనల్ని కుండ తీసివేసి మన జీవితాన్ని వయసులోనే అంతం చేసుకున్నట్టు చేస్తాయి ఉన్నాయి తెలివిధమ కాబట్టి అలాంటి మత్తు పదార్థాలు మన పరిసరాల్లోకి రాకుండా మనకు అలవాటు కాకుండా మన కుటుంబ సభ్యులకు ఆ అలవాట్లు ఉంటే పిల్లలు మీరే దాన్ని దూరం చేయగలిగే కెపాసిటీ ఉంటుంది మీకే తల్లిదండ్రులకు ఎవరికైనా ఉన్నట్లయితే ఎందుకంటే ఎవరి మీద ఎంత కోపం ఉన్నా పిల్లల పట్ల మాత్రం విపరీతమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు తల్లిదండ్రులు అది మీరు అడిగితే మీరు కోరితే మీరు పుట్టుబడితే తప్పనిసరిగా ఆ యొక్క అలవాటును మార్చుకునే ప్రయత్నము వాళ్ళు చేస్తారు వాటి మీరు మీ వంతుగా ప్రయత్నం చేసి మీ యొక్క కుటుంబ సభ్యులను ఆ అలవాటు నుంచి దూరం చేసి మీ కుటుంబాన్ని బాగుపరుచుకుంటూ మీరు కూడా ఆనందంగా సంతోషంగా జీవించే మార్గాన్ని పొందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు జ్ఞాపక శక్తి లేదంటే నువ్వు ఏం చేసే పని మీకే గుర్తున్నారా కదా లేదంటే మీరు ఏం గుర్తు పెట్టుకుంటారు చెప్పు ఏం గుర్తు పెట్టుకోలేదు రోగ నిరోధక శక్తి మన బాడీలో ఒక రోగ నిరోధక శక్తి అనేది ఉండదు అది తగ్గిపోవడం వల్ల ఏమైపోతుంది అంటే వెంటనే మన బ్యాక్టీరియా అనేది మన బాడీ లైక్ ఫామ్ అయిపోతుంది అనమాట ఆ బ్యాక్టీరియా వచ్చినప్పుడు లేనిపోయిన రోగాలన్నీ